ఎప్పుడైతే నూతన జీవితంలోనికి ప్రవేశిస్తావో నీవు దేవుని రాజ్యంలోనికి వారసత్వం సంపాదించుకున్నట్లే. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. తర్వాత శరీరం మూలముగా జన్మించినది శరీరమును. జాగ్రత్తగా అర్థం చేసుకోండి పాయింట్లు. బైబిల్లో మాటలు అంత తేలిగ్గా ఉన్నట్టు ఉంటాయి కానీ మరి తెలుసుకోవడం అంతా కూడా పరలోక రాజ్యాన్ని గురించే దేవుడు భూలోకంలో చెప్పారు. భూలోకానికి ఉదాహరణగా తీసుకొని, భూలోకంలో సంగతుల ఉదాహరణగా తీసుకొని పరలోక రాజ్యముల గురించి ఆయన మనకు బోధించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. శరీరముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. అర్థమైందా? అర్థమైందా? ఏంటది? శరీర మూలముగా జన్మించినది శరీరమును. శరీర మూలముగా జన్మించినది ఏది? ఏది? భూలోకంలో మానవులందరూ కూడా శరీర ప్రకారంగా జన్మించిన వాళ్ళే. స్త్రీ పురుషుల సంపర్కమే. అవునా అండి? అవునా? భూలోకంలో మానవులందరూ కూడా స్త్రీ పురుషుల సంపర్కం వల్ల శరీర ప్రకారంగా జన్మించిన వాళ్ళే. వాళ్ళు శరీర సంబంధులే. అదే ఇక్కడ భావం. అది శరీర సంబంధులే. కానీ ఇక్కడ ఏమన్నారు? దేవుని రాజ్యానికి వారసత్వం పొందాలంటే ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. శరీర సంబంధమైన శరీర సంబంధముగా పుట్టిన వాళ్ళు ఆత్మ సంబంధముగా మార్చబడాలి, ఆత్మ సంబంధులుగా మారిపోవాలి, దేవుని పరిశుద్ధాత్మ సంబంధులుగా మారిపోవాలి. ఎప్పుడైతే నీలో పరిశుద్ధాత్మ నీలో ఉంటుందో, ఎప్పుడైతే నీలో పరిశుద్ధాత్మ నివాసం చేస్తుందో, అప్పుడు నువ్వు ఆత్మ సంబంధి అనమాట. పరిశుద్ధాత్మ నీలో నివసించినంత కాలము కూడా, పరిశుద్ధాత్మ నీలో ఉన్నంత కాలము కూడా నువ్వు శరీర సంబంధమే. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. అర్థమవుతుందా చెప్పండి? అర్థమవుతుందని చెప్పండి ఒక మాట. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. ఆ మాట మళ్ళీ ఇంకోసారి మీకు చదివి మీకు వినిపిస్తా, సరేనా? అర్థం చేసుకుని దేవుని వాక్యాన్ని ఆ ప్ర వాక్యం ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయండి, సరేనా? సరేనండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.